నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లో పెళ్లిళ్లు జరుగుతూ ఉన్నాయంటే కానీ వాహనాలు లైన్ గా వెళుతూ హారన్లు కొట్టుకుంటూ, అలాగే ఈ యొక్క వాహనాలు జరిగేటప్పుడు కళ్యాణ మండపాల దగ్గర కానీ దవార్ల దగ్గర కొంతమంది కార్లతో అయితే సిగ్నల్ల దగ్గర మనం చూసుకుంటే ట్రాఫిక్ సిగ్నల్స్ వద్ద విన్యాసాలు చేస్తూ ఉంటారు. అలా విన్యాసాలు చేయడం కువైట్ చట్టాల ప్రకారం నేరమని చెప్పేసి కువైట్ అధికారులు గతంలో కూడా ప్రకటించడం జరిగింది. తాజాగా మనం చూసుకుంటే కువైట్ లో ఒక పెళ్లి జరుగుతూ ఉండగా ఒక వివాహ వేడుకలో ప్రమాదకరమైన రీతిలో తన యొక్క వాహనాలతో విన్యాసాలు చేసిన ఒక కువైటీ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ యొక్క వ్యక్తి చేస్తే పర్వాలేదు, కానీ దాన్నంతా వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. ఆ యొక్క వీడియో కాస్త వైరల్ కావడంతో మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులైతే ఆ యొక్క వీడియోను పూర్తిగా చూసిన తర్వాత దాన్ని ధృవీకరించుకున్న తర్వాత ఆ విషయం తెలుసుకొని ఒక వివాహ వేడుకలో ఒక వ్యక్తి ఇలా విన్యాసాలు చేశాడని చెప్పేసి అతని ప్రాణాలతో పాటు ఇతరుల ప్రాణాలకు హాని కలిగించే విధంగా అతను రోడ్డు పైన విన్యాసాలు చేసిన కారణంగా అతని యొక్క వివరాలు తెలుసుకొని అతని దగ్గరికి వెళ్లి పోలీసులు అయితే అరెస్టు చేయడం జరిగింది. ప్రస్తుతం అతని పైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రిఫర్ చేశామని చెప్పి, కువైట్ లో ఎవరైనా సరే ఇటువంటి రోడ్డు విన్యాసాలు చేస్తే కానీ చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి, అలాగే ఏప్రిల్ 22వ తేదీ నుంచి కొత్త చట్టం అమల్లోకి రానున్న నేపథ్యంలో కువైట్ ప్రజలు ఇప్పుడైనా సరే తమ యొక్క ధోరణి మార్చుకోవాలని చెప్పి కోరుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.